సంజన ఓవర్ యాక్షన్ చేస్తుంది బయటికి వెళ్ళి వచ్చాక అంటున్నారు.
ఏ అనేవాళ్ళు అంటుంటారన్నా, కాకపోతే తన స్వభావం అది, అది స్వభావం అది మనిషి స్వభావం అలాంటిది. కాబట్టి తను చేస్తుందని చెప్పేసి మనం ఓవర్ యాక్షన్ అనుకోకూడదు. సుమన్ శెట్టి గారు అయితే నాకు ఫేవరెట్.
ఎందుకు?
ఆయన చాలా న్యాచురల్గా ఉన్నాడు అసలు యాక్టర్గా. కానీ అసలు కామన్ మ్యాన్ కంటే ఇప్పుడు యాక్చువల్గా మేము కామన్ మ్యాన్ని, నేను కామన్ మ్యాన్కే సపోర్ట్ చేయాలి. కానీ నేను కామన్ మ్యాన్ సపోర్ట్ చేయాలని చేయాలనిపించలేదు. ఎందుకు తెలుసా? కామన్ మ్యాన్ కామన్ మ్యాన్గా లేడు, ఒక యాక్టర్ కామన్ మ్యాన్ లా ఉన్నాడు. ఎవరంటే సుమన్ శెట్టి గారు. ఆయన న్యాచురల్ కానీ, అమాయకత్వం కానీ, యాటిట్యూడ్ లేకుండా మాట్లాడడం కానీ, ఒక చిన్నపిల్లల మనస్తత్వంతో ఉన్నట్టు ఉన్నాడు సుమన్ శెట్టి గారు.
కావాలని ఎమోషనల్ అన్నాడు, కావాలని ఎమోషనల్ కార్డ్ ప్లే చేస్తున్నాడు, అమాయకం కా- కావాలని అన్నాడు.
అంటుంటారు కొంతమంది అమాయక లేదా అమాయకుడే ఆయన, అమాయకుడే, ఆయన ఏం ప్లే చేయట్లేదు, ఉన్న చెప్తున్నా వాస్తవం. ఆయన అమాయకుడే, ఆయన ఏం సింపతి కార్డు ప్లే చేయడం కోసమో లేకపోతే దేనికోసం చేయట్లేదు. నిజంగా చెప్తున్నా, తన అమాయకుడే. తన అమాయక మనం చాలా సినిమాలు కూడా చూసాం తన యాక్ట్ యాక్టింగ్ అని చాలా యాక్చువల్గా ఉండడం. అప్పట్లో యజ్ఞం సినిమా దగ్గర నుంచి బృందావన్ కాలనీ కానీ లేకపోతే జయం కానీ ఇవన్నీ సినిమాలు చూస్తే అర్థమవుతుంది, అంటే అతని స్వభావం అలాంటిది.
సో సుమన్ శెట్టిని ఎవరు తొక్కేస్తున్నారు అనిపిస్తుంది నీకు?
సుమన్ శెట్టిని ఎవరు అబ్బాయి ఎవరు వీళ్ళే సంజన, తనుజ వీళ్ళందరూ. ఎందుకంటే వీళ్ళు కూడా టాప్ కంటెస్టెంట్స్. ఇప్పుడు ఇప్పుడు బిగ్ బాస్లో నేను ఓన్లీ సుమన్ శెట్టి గారి పేరు ఎందుకు చెప్పానంటే మిగతా వాళ్ళు సరిగ్గా చేయట్లేదని కాదు, మిగతా వాళ్ళు కూడా ఆడుతున్నారు. కాకపోతే మెరుగైన పర్సన్ ఇందులో, అంటే ఎంత గంజాయి తోటలో తులసి మొక్క అన్నట్టు ఆయన ఒక మెరుగైన పర్సన్ బాగా ఆడడంలో.
సో టాస్క్లు కానీ గేమ్స్ కానీ ఎలా ఆడుతున్నారు ఫిజికల్గా?
పర్లేదు అంతగా ఆడ అంటే టాస్క్ని బట్టి మనము టైటిల్ విన్నర్ వేయలేం కదా. కాబట్టి సుమన్ శెట్టి గారు నార్మల్గా ఆడుతున్నారు. మరి ఎంత టాస్క్లో మరి ఎంత ప్రాణం పెట్టకపోయినా నార్మల్గా ఆడుతున్నారు.
సో మరి ఎట్లా టాస్క్లు ఆడకుండా ఎలా సేవ్ అవుతున్నారు సుమన్ శెట్టి?
తనకున్న క్రేజ్ వల్ల, తనకున్న ఫ్యాన్స్ ఫాలోయింగ్ వల్ల, తనకు వచ్చే ఓట్స్ వల్ల, ఇవన్నీ బాగా ఆయన కలిసి వచ్చే అంశం. ఇంకోటి ఏంటంటే మనం భరణి గారు చూస్తే టాస్క్ ఆడతారు కానీ బాగా వన్ సైడ్గా ఆడతారు ఆయన భరణి గారు. కాబట్టి ఇది ఒక స్ట్రాటజీ. ఇంకా ఇప్పుడు రాము రాథోడ్ గారు కెప్టెను.
ఇమాన్యుయల్ గురించి చెప్పండి.
ఇంకా ఇమానుయల్ గారు ఏంటంటే కామెడీ కామెడీని పండాలని చూస్తాడు పాపం. అందరిలా చేస్తే ఎలా కామెడీ అవుద్ది అంటాడు ఆయన కూడా. తను తనలాగా ఉంటేనే కదా కామెడీ, తను కామెడీ ఏదైనా వెరైటీగా చేస్తేనే కదా కామెడీ ఇది. తను తనలా ఉంటే కామెడీ అవ్వదు కదా. కాబట్టి తన కష్టం తను పడుతున్నాడు. మేబీ మళ్ళీ తను కెప్టెన్ అయ్యే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు కూడా Emmanuel గారు.
So Tanuja and Emmanuel love story ఎట్లా అనిపిస్తుంది?
అది లవ్ స్టోరీ లేకపోతే కాదని నాకు కూడా తెలీదు, ఏదో అనుకుంటున్నాం ఎవరికని ఫ్రెండ్షిప్ తీసుకుందాం.
నీ ఇంట్లో బాగా ఫన్ జనరేట్ చేస్తున్నారు కదా, ఆ ఇద్దరి మధ్యలో క్లిప్స్ కానీ వీడియోస్ ఎలా ఎలా చూస్తారు?
అదే బా బాగుంది, పర్లేదు, చూడ చూడడానికి అయితే బాగానే ఉంది. మరి అంతగా బోర్గా లేకపోతే అంత ఇదిగా కాకుండా నార్మల్గా అయితే బాగానే ఉంది.
రీతు చౌదరి గురించి
రీతు చౌదరి గురించి చెప్పాలంటే నాకు తెలిసినంత వరకు నెక్స్ట్ ఎలిమినేట్ అయ్యేది ఆమె అనుకో అని అనుకుంటున్నా. అంటే నా తనంటే పడదని కాదు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే రీతు చౌదరి గారు ఇప్పుడు ఈ మధ్య తన గురించి వీడియోని బయటపెడుతున్నారు. అంటే తను బిగ్ బాస్కి వచ్చి ఛానల్ అవుతుంది. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఎందుకు పెట్టలేదు బయట? తను బిగ్ బాస్ వెళ్తుందని తెలిసినప్పుడు ఎందుకు బయట పెట్టలేదు? తను బయటనప్పుడు ఎందుకు బయట పెట్టలేదు? ఇప్పుడు కేవలం తను పీక్ మూమెంట్లో ఉన్నప్పుడు మాత్రం బయట పెడుతున్నారు. ఇది గిట్టని వాళ్ళు చేయొచ్చు, తనంటే గిట్టని వాళ్ళు ఉంటారు కదా, ఆ ఎఫెక్ట్ పడుతుంది ఇప్పుడు ఖచ్చితంగా.
ఆ ఎఫెక్ట్ పడుతుంది అంటారా?
మేబీ ఎలిమినేట్ అవ్వడానికి కూడా అదే ఎఫెక్ట్ అయ్యి ఉండొచ్చు.
అంటే గేమ్స్లో ఫైర్గా పీక్స్గా ఆడుతుంది కదా మరి.
పీక్స్ ఆడుతుంది కాకపోతే ఏదో ఒకటి మైనస్ ఉంటుంది కదా, ఏదో ఒక మైనస్ అనుకుందాం దాంట్లో. కాబట్టి మేబీ అనుకుంటున్నా ఎలిమినేట్ అవ్వచ్చు అని చెప్పేసి.
రాము రాథోడ్ గురించి
రాము రాథోడ్ పర్లేదు, తనకేం తను ఆడుతున్నాడు. మర్చిపోయినా, తను ఫేర్ గేమ్ ఆడుతున్నాడు, పర్లేదు,
ఈ మధ్య రాము రాథోడ్కి సంజనకు పడట్లేదు, ఎట్లా చూస్తారు?
పడట్లేదు. ఎట్లుందంటే నార్మల్గా అదొక స్ట్రాటజీ అనుకుందాం, ఒక స్ట్రాటజీ, గేమ్ గెలవడానికి అదొక స్ట్రాటజీ.
తప్పు కదంటారు.
కానీ వీళ్ళు వీళ్ళు మాత్రం పర్లేదు. మిగతా వాళ్ళు ఆర్మీ పవన్ ఆర్మీ పవన్ లేదు, తనకి తనంటే సరిపో సరిగ్గా లేదు. ఇప్పుడు తనకి ఇచ్చిన ట్యాగ్ ఏంది ఆర్మీని, దాని తగ్గట్టు నువ్వు చేయాలి, దాని తగ్గట్టు కాకుండా మిగతా పనులను చేస్తున్నావు.
సో అగ్ని పరీక్షలో బాగా ఆడారు వీళ్ళని ఇప్పుడు వచ్చి mike mike
ఏం వీళ్ళు వచ్చిన పరి వీళ్ళు అంటే వీళ్ళు ఇంత ఇంత దూరం వచ్చి ఇంత చేసుకున్నా కూడా వీళ్ళు తె తెలుసుకోలేకపోతున్నారు బయట ఏం చేస్తే ఏమవుతుందని చెప్పేసి.
so what about Flora?
Flora Saini పర్లేదు పర్లేదు పర్లేదు
Yeah, so first వీక్లో ఎలిమినేషన్ అయిపోతుంది అనుకుంటున్నాం ఫ్లోరా ఫ్లోరా సైని గారు.
అనుకున్నాం, కానీ సేఫ్ అయింది.
ఆ ప్లేసెస్ ఏంటి, ఎలా సేవ్ అవుతుంది?
తను స్వభావం, తను మాట్లాడే విధానం తను అలరిస్తుంది కాస్త, దానివల్ల తను సేఫ్ అవుతూ వస్తుంది.
సో ఇప్పటివరకు టాప్ ఫైవ్ అంటే ఏం చెప్తారు
టాప్ ఫైవ్ అంటే అంటే ఈ రోజుకి ఈ రోజు సుమన్ శెట్టి గారు టాప్ వన్లో ఉంటారు.
ఈ రోజు వరకు?
అంటే టాప్ ఫైవ్ చెప్తా, వన్ అని కాదు, సుమన్ శెట్టి గారు ఖచ్చితంగా ఉంటారు.
వన్, ఓకే, రెండు, మూడు,
సంజన గారు, తనుజ గారు, మూడు అయిపోయినాయి కదా. తర్వాత ఇమ్మానుయల్ గారు కూడా వేసుకోండి.
నాలుగు,
కాటుపోతే
army, Pavan, Ritu, mask man.
mass man Mass మ్యాన్కి ఇస్తా, పర్లేదు.
Okay, what about mask man?
తను ఉండాలి, హీట్ పెంచాలి కదా గేమ్లో, హీట్ పెంచాలంటే ఉండాలి కదా ఎవరొకరు. ఇప్పుడు మనం క్రికెట్ మొత్తం టెస్ట్ మ్యాచ్ ఆడితే ఏం బాగుంటుంది, అప్పుడు టీ ట్వంటీ ఆడాలా, టీ ట్వంటీ ఆడితే జనాలు చూస్తారు కదా, ఇట్లా ఫైర్, ఈయన ఒక ఫైర్
దమ్ము సీజన్ దమ్ము తగ్గిందంటారా?
కొంచెం తగ్గింది.
ఎందుకు?
ఎందుకంటే తను చేసే విధానాల వల్ల, తను ఉండే అరుపుల వల్ల, వీటి వల్ల.
సో ఫైనల్గా ఈ వీక్ ఎవరు ఎలిమినేషన్ కాబోతుంది?
మేబీ నేను ఈవిడే అనుకుంటున్నా, రీతు చౌదరి గారు అనుకుంటున్నా, మేబీ అవ్వచ్చు, లేకపోతే ఇంకా దమ్ము శ్రీజ దమ్ము శ్రీజ కూడా అవ్వచ్చు అని ఆల్రెడీ.
ప్రియా, thank you.